Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much. అందరికీ నమస్కారం అండి. మనం Mega PTM సందర్భంగా Green Passport REGISTRATION అనేది 4 నుండి 10వ తరగతి విద్యార్థులకి చేయటం జరిగింది. అందుకు వారు మనకి 7, 8, 9 తారీఖుల్లో విద్యార్థులకి పంపిణీ చేయవలసిన మొక్కల్ని ఎంఆర్సి వారు మన పాఠశాలకి చేర్చడం జరిగింది. ఏక్ పేడ్ మాకే నామ్ అనే కార్యక్రమం ద్వారా మనం ఏదైతే విద్యార్థులకి రిజిస్ట్రేషన్ చేస్తున్నామో ఆ విద్యార్థులకి మొక్కలను అనేది Mega PTM సందర్భంగా తల్లుల ద్వారా విద్యార్థులకి ఆ మొక్కల్ని అందించి ఆ మొక్కలుని నాటించటం జరిగింది. ఇందుకు గాను ఎంఆర్సి వారికి మనకి ఏ ఏ రకాల మొక్కల్ని మన పాఠశాలలో రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులకి పంపిణీ చేశారనేది ఆన్లైన్ ద్వారా మన పాఠశాలకి ఏ ఏ రకం మొక్కలు ఎన్ని ఇచ్చారనేది ఆన్లైన్లో మనకి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. దాన్ని మనం ఎక్నాలెడ్జ్మెంట్ అనేది జనరేట్ చేయాల్సి ఉంటుంది. ఇందుకు గాను ముందుగా మీరు ఏం చేయాలంటే మీ పాఠశాల డైస్ కోడ్ ఎంటర్ చేయండి, లీప్ యాప్ వాడుతున్న పాస్వర్డ్ని ఎంటర్ చేయండి, కనిపిస్తున్నటువంటి లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గవర్నెన్స్ అని చూపిస్తుంది కదా, గవర్నెన్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయాలి. ఆ తదుపరి Green Passport అని చూపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎక్నాలెడ్జ్మెంట్ ఆఫ్ రిసీవ్డ్ ప్లాంట్స్ అనేది చూపించడం జరుగుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వారు మన పాఠశాలకి ఏ ఏ రకాల మొక్కలు పంపించారు అనేది అక్కడ చూపించడం జరుగుతుంది. ఎన్నెన్ని మొక్కలు ఏ ఏ రకం. ఇక్కడ ఈ పాఠశాలకి బీచ్ వుడ్ అంటే గుమ్మడి టేక్ అనేది ఇక్కడ క్వాంటిటీ కూడా ఎన్ని సప్లై చేసింది, ఏ రకం ఎన్ని సప్లై చేసి అక్కడ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా జామ మొక్కలు ఎన్ని పంపించారు ఇక్కడ కౌంట్, అదేవిధంగా బాదం మొక్కలు ఎన్ని పంపించారు సప్లైడ్ 1, అదేవిధంగా వేప ఎన్ని మొక్కలు పంపించారు. ఇవన్నీ మనం రిసీవ్ చేసుకున్నాం కాబట్టి అక్కడ కనిపిస్తున్న క్వాంటిటీని కింద ఎంటర్ చేయండి. మనకి ఎన్ని అయితే పంపించున్నారో అన్ని మొక్కలను అనేది అక్కడ ఎంటర్ చేసి మనం సబ్మిట్ బటన్ మీద అంటే మనకి టోటల్గా ఎన్ని మొక్కలు అయితే పంపించున్నారో అన్ని మొక్కలకు సంబంధించి ఎక్నాలెడ్జ్మెంట్ అనేది రిసిప్ట్ జనరేట్ చేసినప్పుడే మనం ఆన్లైన్లో ఈ Green Passport REGISTRATIONకి సంబంధించి రిసీవ్డ్ కూడా కంప్లీట్ అవుతుంది. దీని ద్వారా పూర్తి పాస్పోర్ట్కి సంబంధించి వర్క్ అనేది కంప్లీట్ చేయవచ్చు. దీనికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనకి సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ విధంగా అన్ని పాఠశాలల వారు ఈ యొక్క ఎక్నాలెడ్జ్మెంట్ ఆఫ్ రిసీవ్డ్ ప్లాంట్స్ సంబంధించి వర్క్ అనేది ఈ విధంగా ఈ వీడియోలో చూపిన విధంగా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ మిత్రులకు కూడా దీన్ని షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.